హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి శారీలో బ్లౌజ్ అనేది నేను డిజైన్ బ్లౌజ్ కట్ చేసుకున్నానండి. నాదే శారీ వచ్చి శారీ మొత్తం క్రీమ్ కలర్ వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది, టిష్యూ లాగా వచ్చింది. అదైతే ఇది మొత్తం బార్డర్ టెంపుల్ బార్డర్లా వచ్చిందండి. ప్లెయిన్ వచ్చిందనమాట బార్డర్ వచ్చేటప్పటికి. ఇది క్లాత్ అయితే నాకు అంత తెలియదండి, ఇది ఫ్యాన్సీ శారీ లాగా ఉందనమాట. ఇందులో బ్లౌజ్ అయితే నేను ఏ డిజైన్ కట్ చేసుకున్నాను నేను అనేది చూపిస్తున్నాను. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. పూర్తిగా చూసి మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా రోజుల నుంచి వీడియోస్ అనేవి పెట్టట్లేదండి. దగ్గర దగ్గర ఒక నెల అయిపోతుందనమాట. అంటే పాత వీడియోసే మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అలా కాకుండా ఇంకా డైలీ వీడియోస్ అనేది పెడుతూ ఉంటానండి. ఈ బ్లౌజ్ కొలత వచ్చేటప్పటికి ఇది 34 ఇంచెస్ అండి. మన చుట్టూ తిరుగుడు అంటే బ్లౌజ్ కొలత 34 ఇంచెస్. పొడవు వచ్చేటప్పటికి మనం 14.5 తీసుకున్నామండి. ఎందుకంటే 15 తీసుకోవచ్చు. 15 తీసుకుంటే మరీ పొడవులాగా అయిపోతుందండి. దానికోసం నేనేం చేశానంటే 14.5 ఇంచులకైతే మార్క్ చేసుకున్నాను. నడుము లూజ్ వచ్చేటప్పటికి నేను డబల్ ఫోల్డింగ్ మీద 10 ఇంచులకైతే ఖర్చుతో కలుపుకొని మార్క్ చేసుకున్నాను. ఇది 8.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఖర్చుతో కలుపుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నామంటే 10.5 ఇంచులకైతే మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. డాట్స్తో కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. డాట్స్తో కలుపుకొని మార్క్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేటప్పటికి నేను 7 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నానండి. అలాగే ఆమ్ రౌండ్ కూడా 7 ఇంచులే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా అయితే నేను 7 ఇంచులకైతే ఆమ్ రౌండ్ అనేది మార్క్ చేసుకున్నానండి. ఆమ్ రౌండ్ మనము షోల్డర్ వచ్చేటప్పటికి 7 ఇంచులు మార్క్ చేసుకున్నాం కాబట్టి అలాగే ఆమ్ రౌండ్ కూడా మనము 7 ఇంచులు మార్క్ చేసుకున్నాము. ఇది వచ్చేటప్పటికి మనము ఇలాగా 1 ఇంచ్ అయితే ఆమ్ రౌండ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా గీయొద్దండి, ఇలాగా అంటే డబుల్ మార్కింగ్ ఉంది కదా, అలా గీయకుండా ఇక్కడ మనం ఒక గీత అయితే మధ్యలో నుంచి 1 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి రౌండ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి 9.5 ఇంచులు చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇక్కడ 9.5 ఇంచుల దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకోకపోయినా కూడా మనము నడుము లూజ్ తీసుకుంటున్నాం కాబట్టి చాలామందికి, కొంతమందికి అయితే చెస్ట్ లూజు సపరేట్గా, నడుము లూజ్ సపరేట్గా ఉంటుంది. చాలామందికి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే నడుము లూజ్ ఎంత వస్తుందో చెస్ట్ లూజ్ కూడా అంతే వస్తుందండి. కొంచెం మనకి హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే మనకి చెస్ట్ లూజ్ అనేది సపరేట్గా ఉంటుంది, మన నడుము లూజ్ అనేది సపరేట్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడైతే నేను 9.5 ఇంచులకైతే చెస్ట్ లూజ్ అనేది తీసుకున్నాను. అలాగే మన నడుము లూజ్ వచ్చేటప్పటికి 10.5 ఇంచులు అయితే తీసుకున్నాము. ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్నాం. నేను హై నెక్ అయితే మార్క్ చేశాను. హై నెక్ మార్క్ చేసుకుని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఫ్రంట్ కూడా ఫ్రంట్ నెక్ కూడా మనం డిజైన్ తీసుకుంటున్నాం అనమాట. ఇది అంటే బ్యాక్ వైపు మనం డిజైన్ కోసం అనేసి ఇలాగ మనం శారీలో క్లాత్ తీసుకొని డిజైన్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. లేదా మనకి సేమ్ కలర్ క్లాత్ మన దగ్గర ఉందంటే అది తీసుకొని కూడా మనం డిజైన్ అనేది పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. హై నెక్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం హ్యాండ్స్కి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి ఇలాగా మనకైతే ఇది ఒక సైడ్ అయితే జాయింట్ అనేది పడుతుంది కాబట్టి ఒక సైడ్ వేసుకునేలాగా పెట్టేసుకొని ఇలా ఒక మార్క్ చేసుకొని ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇలాగా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ పొడవు వచ్చేటప్పటికి నేను 10.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి ఎల్బో హ్యాండ్స్ కోసమని. కొంచెం ఎల్బో వరకు కొంచెం పైకి వచ్చేలాగా 10 ఇంచులు 10.5 ఇంచులు అయితే సరిపోతుంది. మనకి లేదు ఇంకా కొంచెం కావాలంటే 3/4 తీసుకోవాలనుకుంటే కొంచెం పొడవు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక 13 14 ఇంచుల వరకు తీసుకోవచ్చు. అలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి లైనింగ్ అనేది సరిపోదు బ్లౌజ్కి. కొంచెం హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే ఎల్బో హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ కానీ తీసుకున్నారంటే లైనింగ్ అనేది సరిపోదు అనమాట. జాయింట్లు అనేవి ఖచ్చితంగా పడతాయండి. చూసుకొని మన లైనింగ్ లేదు హ్యాండ్స్కి సపరేట్ క్లాత్ అనేది తెచ్చుకొని కుట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఎల్బో హ్యాండ్స్కి అయితే సరిపోతుంది ఎలా ఉన్నా కూడా. అంటే కొంచెం జాయింట్లు అనేవి పడతాయి అన్నమాట, సైడ్కి వేసుకోవచ్చు. లైనింగ్ వరకే పడతాయండి, మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ పడదు. అది కూడా హ్యాండ్స్కి ఒక్కదానికే పడుతుందండి, ఒక సైడ్ వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మనం 2 ఇంచులు ఇలాగా బ్యాక్ పార్ట్ ఫోల్డ్ చేసుకొని చూడండి ఎక్కడైతే మనకి ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ తీసుకున్నామో అక్కడ ఇలా వేసుకొని చూడండి చక్కగా సరిపోయింది. ఇది ఏ విధంగా అయితే మనము వేసామో అది మొత్తం లైన్స్ కొట్టుకోవాలండి. ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఇలాగా మన నెక్ దగ్గర అక్కడ షోల్డర్ దగ్గర అయితే మన కిందకి ఇలాగ చూడండి ఇక్కడి నుంచి ఇలాగ ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక గీత అయితే ఇలా కొట్టేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం షోల్డర్ తీసుకున్నాం కదండి, సేమ్ షోల్డర్ అనేది ఇటు సైడ్ కూడా రావాల్సి ఉంటుంది కదా, దానికోసం అయితే ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనము బ్యాక్ పార్ట్ ఎలా అయితే తీసుకున్నామో దాని చుట్టూ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చూడండి ఫ్రంట్ భాగం వచ్చేటప్పటికి మనం 6.5 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ మార్క్ చేసుకోవాలి. నేనైతే 6.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి పొడవు ఫ్రంట్ భాగం, అంటే ఫ్రంట్ నెక్ కోసం. ఫ్రంట్ నెక్ రౌండ్ కోసం అయితే నేను 6.5 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి నేను నెక్ అనేది చూడండి ఇలాగా మార్క్ చేసుకుంటున్నాను. స్టార్ మాదిరి మార్క్ చేస్తున్నాను, కానీ నేను స్టార్ నెక్ లాగా కుట్టుకోవాలనుకుంటున్నాను. ఈ విధంగా అయితే చూడండి ఇక్కడ నుంచి కొంచెం అంతా డౌన్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ అనేది మన ఆమ్ రౌండ్ సైడు డౌన్కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది, కొంచెం హాఫ్ ఇంచ్ అలాగా. ఇక్కడ నుంచి మన మధ్యలోకి 13 ఇంచుల దగ్గర చెస్ట్ పొడవు అనేది చూసుకోవాలి. ఇలాగ షోల్డర్ మధ్య నుంచి చెస్ట్ పొడవు చూసుకొని ఇక్కడ నుంచి మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి మనం ఇక్కడ క్రాస్ అండి, ఫ్రంట్ భాగం క్రాస్ కోసం అయితే 2 ఇంచులు పై వైపుకి మార్క్ చేసుకున్నాం కదా, ఇలా మార్క్ చేసుకున్న ప్రకారం మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఈ విధంగా ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుందండి. ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి తీసుకున్నాం కాబట్టి షోల్డర్ అనేది అంటే మనకి భుజాలు జారే ప్రాబ్లం ఉన్నా కూడా జారకుండా ఇక్కడ పట్టేసినట్టు ఉంటుంది అనమాట. బాగుంటుంది నీట్గా ఫిట్టింగ్ అనేది. చూడండి ఇలాగైతే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా మార్క్ చేసామో అలాగా. చూడండి ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం ఫ్రంట్ భాగం నెక్ ఎలా వచ్చిందనేది చూద్దాము. చూడండి కుట్టిన తర్వాత చాలా బాగా వస్తుందండి, ఇది అర్థమవుతుంది మనకి. ఇప్పుడైతే అర్థం కాదు కదా లైనింగ్ మీద. ఇప్పుడైతే చూడండి మెయిన్ క్లాత్ అనేది చూడండి ఇలా డబుల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బార్డర్ లాగా ఉన్న సైడ్ అయితే మనం హ్యాండ్సే తీసుకోవాలండి. నేను ఈ విధంగా వేసాను, కానీ మీరు హ్యాండ్స్ కూడా సపరేట్గా తీసుకోవాలనుకుంటే ఈ రెండు బార్డర్లు కలిపేసి తీసుకోవచ్చు, కానీ నేను ఇలా వేసేసాను. చూడండి ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనము ఈ లైనింగ్ ఎలా కట్ చేసామో అవన్నీ చక్కగా నీట్గా మనకి క్లాత్ కొంచెం అంత ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఎక్కువ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇలాగా ఇది ఫ్రంట్ భాగం బ్యాక్ పార్ట్ అనేది నీట్గా వేసి మనకి ఇక్కడెక్కడ జాయింట్ రాదండి. మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ అస్సలు పడదు, ఎందుకంటే పెద్ద క్లాత్ వచ్చింది కాబట్టి సరిపోతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇవి క్రాస్ పీసెస్ అండి. ఈ క్రాస్ పీసెస్ అనేవి వీడియోలో చూపించలేదు, మన ముందు వీడియోలో చాలా ఉందండి క్రాస్ పీసెస్ ఎలా కట్ చేసుకోవాలనేది, తప్పకుండా చూడండి. షేప్ బెల్ట్స్ అనమాట.
ఇవంతా ఇలాగా చూడండి, ఇలా పెట్టేసుకొని మనము ఈ చుట్టూత అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మనకి ఒకసారి అన్నీ సరిగ్గా ఉంది లేదనేది చూసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ కొంచెం మనకి ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ కొంచెం అంత ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మీకు కనిపిస్తలేదని చెప్పేసి నేను జరుపుతున్నాను. బ్యాక్ పార్ట్ అనేది కొంచెం అంతా కనిపించట్లేదు కదా వీడియోలో, దానికోసమని జరిపిన అయినా కనిపించట్లే. నేనైతే ఇక్కడ కొంచెం ఇలా తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి కొంచెం అంత క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని ఇక్కడ నుంచి ఇలా అనేది కట్ చేస్తున్నానండి. చూసారా, ఇక్కడ నుంచి హ్యాండ్స్కి అయితే మనం బుట్ట చేతులు పెట్టుకున్నా కూడా నీట్గా బాగా సరిపోతుంది. కానీ మనము ఎల్బో హ్యాండ్స్ ప్లెయిన్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి, మన హ్యాండ్స్ కూడా డిజైన్ పెట్టుకుంటాం కాబట్టి దానికి అవసరం లేదని చెప్పేసి నేనేమి కట్ చేయలేదు. బుట్ట చేతులకు కూడా వస్తుందండి బ్లౌజ్లో అయితే మంచిగా. కానీ ఇలాంటి స్ట్రిప్ క్లాత్లో బుట్ట చేతులు పెట్టుకుంటే మస్తు ఉంటుందండి. ఎందుకంటే పప్స్ హ్యాండ్స్ లాగా చాలా చక్కగా బుట్ట అనేది బాగా కనిపిస్తుంది అనమాట. పప్ హ్యాండ్స్ అంటారు, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదండి. శ్రీదేవి వాళ్ళ కూతురు వేసుకుంటుంది సినిమాలో అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ మొదలైంది కదా. పప్ హ్యాండ్స్ అనేది కుట్టుకుంటున్నారనమాట. 2x2 వాటి మీద కుట్టుకుంటున్నారండి, చాలామంది ట్రై చేస్తున్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను కూడా చూపిస్తానండి ఎలా కుట్టుకోవాలనేది. అంటే మనకి బయట గిరాకీ వాళ్ళు అడిగితే కుట్టచ్చు, కానీ మనకి అలాగా ఎవరు ఇష్టపడరు కదండి, పెద్దవాళ్ళు ఎవరు వేసుకోరు, చిన్నపిల్లలకైతే బాగుంటుంది. అంటే పెద్దవాళ్ళు కొంతమంది ఇష్టపడతారండి, కొంతమంది వేసుకోరు అనమాట. దానికోసమని మనం ఎక్కువ కుట్టను. ఎవరికైనా ఒకవేళ నేర్చుకోవాలి అనుకుంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి పప్ హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలి అనేది అడిగితే నేను తప్పకుండా చూపిస్తాను. అంటే బుట్టా చేతులండి, నేను ఇందులో క్లాత్ సపరేట్గా తీసుకుంటున్నాను అనమాట డిజైన్ కోసమని. చూడండి ఇలాగా ఇది హ్యాండ్స్కి అలాగే మనం బ్యాక్ వైపు డిజైన్ పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఈ క్లాత్తోని పెడదామని చెప్పేసి నేనైతే సపరేట్ చేస్తున్నా. శారీలో కొంచెం పీస్ అనేది తీసుకుంటున్నానండి. మన వీడియోస్ పూర్తిగా చూస్తేనే మీ అందరికీ అర్థమవుతుందండి. మీ అందరికీ బోల్డ్ అంత thanks అండి.